హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. పండగ వైబ్రేషన్ స్టార్ట్ అయిపోయిందా? ఊరికైతే వెళ్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు? మీ ఇంటి దగ్గర ఉంటున్నారా? అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నారా? అన్నీ నా వీడియోలు అయితే షేర్ చేసుకోండి. మేమైతే ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఊరికి పోతామండి. ఏదైనా పుట్టింటికి అమ్మ నాన్న వాళ్ళు ఉన్నంత వరకే కదా మనం వెళ్ళేది, తర్వాత ఎవరికి వాళ్ళే అనమాట. అంటే ఇంకా ఎవరి వాళ్ళు ఉన్నంతకాలం మనం వెళ్తాం, వాళ్ళు వస్తారు. తర్వాత మా నాన్న కూడా అదే ఫీలింగ్ అనమాట. మా నాన్న కూడా అదే అంటాడు. నేను ఈ ఇయర్ అయితే పోవద్దు అనుకున్నాను, జాకెట్లు ఎక్కువ తీసుకుని ఎందుకు లేబ్బా, 2 డేసే కదా అంటే భోగి పెద్దగా సెలబ్రేట్ చేసుకోమన్నమాట. కనుమ మకర బాగా చేసుకుంటాము. ఇంకా మామూలుగా మకర రోజు టెంకాయ కొట్టుకొని అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే వాళ్ళము. ఈసారి ఎందుకు అనుకున్నా, కానీ నాన్న నాకు బాగాలేదు కదా, మీరు రాకపోతే ఎలా, ఇంకా మేము ఈ సంవత్సరం ఎట్టెట్టినా మెత్తబడినాము ముసలోళ్ళము అది ఇది అని ఫోన్ చేసినాను అనమాట. అందుకే రేపు వెళ్తున్నాము. మీ ఇంట్లో పండగ ఎలా చేసుకున్నారో? ప్రతి భోగి పండుగకు మా పిల్లలు ఉండేవారు, భోగి పళ్ళు వేసేవాళ్ళు అనమాట. సరే పిల్లలు నిన్ననే ఊరికి వెళ్ళినారని అమ్మనే వచ్చి అమ్మ అన్న పిలుచుకొని వెళ్ళినారనమాట. ఇంకా నాకు బ్లౌజులు ఎక్కువ ఉండాలని ఇంకా నేను కూడా పంపించేసినాను. మనకేందంటే పండగ అంటే పెద్దగా ఏముండదండి, ఏదో చేసుకున్నామా తిన్నామా అంతే అనమాట. నైట్ బ్లౌజులు కుట్టుకొని ఇల్లంతా అలుకొని ఇలా పిల్లలు ఏందన్నా పని చకచక అయిపోతుంది అనమాట. ఈ నెక్కు పెట్టేసినాను, దీనికి నెక్కు పెట్టేసి ఇలా తాడు ఇచ్చేసినాను. తాడుకు ఇలా బొందె ఇలా పెట్టేసి ఇక్కడ హ్యాండ్కి కూడా ఈ విధంగా పెట్టేసినాను అనమాట. నెక్కుకు ఇలా వేసినాను ఆపోజిట్ క్లాత్తో, ఫ్రంట్కి కూడా ఇలా రెండు బ్లౌజ్ కుట్టుకొని ఇల్లు పని చేసుకోవడం ఇదే అనమాట. నాకు లోకం ఏది ఉండదండి, అలుకున్నామా చేసుకున్నామా పని, 4 బ్లౌజులు కుట్టుకున్నామా అంతే అనమాట. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే వెంటనే లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతారు ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
హలో అండి, హాయ్ అండి. భోగి పండుగ అండి. ఈరోజు వచ్చేసి భోగి పండుగ కదా. నేను గొబ్బిళ్ళు అయితే పెట్టినాను అనమాట. సింపుల్గా చిన్న ముగ్గు వేసేసి గొబ్బిళ్ళు అయితే పెట్టినాను. ఆవు పేడతో అయితే పెడతారండి. ఆవు పేడ లేదా ఎద్దు పేడ అనమాట. పెట్టి రెండిట్లోనే బర్రె పేడతో అయితే పెట్టకూడదు అనమాట. గొబ్బిళ్ళు అంటే చాలా పవిత్రమైనది, దేవుళ్ళతో సమానం కదా. అందుకు గొబ్బిళ్ళు మనము ఎంత పవిత్రమైన ఆవు పేడతో కానీ ఎద్దు పేడతో కానీ ఆ రెండిట్లో అయితే పెట్టాలండి. నేను 5 పెట్టినాను అనమాట. మధ్యలో ముగ్గులో 3, ముందు పక్క అయితే 2 అలా పెట్టేసినాను. పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా గుమ్మడి పూలు కూడా పెడితే చాలా మంచిదండి. అప్పుడైతే ఆడున్నే గుమ్మడి పూలు అయితే తారాడుకొని వచ్చి మరీ పెట్టేవాళ్ళు ముగ్గులో. ఇంకా నేనైతే లేదంటే చామంతి పూలు రకరకాల పువ్వులతోనే పెట్టచ్చు. చామంతి పూలు అయితే మనకి ఇప్పుడు బాగా దొరుకుతాయి అన్నమాట. చామంతి పూలు పెట్టేసి అలా కడ్డీలు అయితే పెట్టేసా అనమాట. ఇలా సింపుల్గా ముగ్గు ఎలా ఉంది ఫ్రెండ్స్, చాలా ఒకప్పుడు ముగ్గు కోసం నేను నైట్ చాలాసేపు మేల్కొని వేసేదాన్ని. ఇప్పుడు అంత ఓపిక లేదనమాట. ఓపికని కాదు, పిల్లోళ్ళు ఉన్నారు, పని ఎక్కువైపోయింది. ఇలా ముగ్గు ముగ్గు కాడ ఇక్కడ కూర్చునేంత సీన్ లేదనమాట. తొందరగా ఏదో నాకు వచ్చింది అలా గబగబా గీకడమా పోవడమా అనమాట. ఇక్కడ కూడా పెట్టినాను అనమాట గొబ్బిళ్ళు. నేను ఇక్కడ రేణికాయలు అయితే వేసినానండి ముగ్గులో, మంచిది అనమాట. రేగి పండ్లు మామూలుగా మొదటి పంట ఇంటికి వచ్చినప్పుడు సంక్రాంతి పండగ, అదే ధాన్యం ఇంటికి వచ్చినప్పుడు సంక్రాంతి పండుగ చేసుకుంటారు కదండి. నవధాన్యాలు పెట్టినా చాలా మంచిది అనమాట. ముగ్గు కాడ కానీ దేవుని దగ్గర కానీ నవధాన్యాలు అంటే పెసలు, ఇలా ఉద్దులు, శనివాళ్ళు, కందివాళ్ళు, వడ్లు, రాగులు, ఇలా జొన్నలు ఉంటాయి కదా, ఏవో ఒకటి కొన్ని ఒక 5 రకాలు కానీ 9 రకాలు కానీ పెట్టినామంటే చాలా మంచిది అనమాట. ఈరోజు ఇంకా పువ్వులు చూడండి, నాకైతే పువ్వులు మా తోడుకోడలు వాళ్ళకు తోట ఉందని చెప్పినాను కదా, ముందే పువ్వులు అయితే తెచ్చేసి ఇచ్చేసింది అనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఈ పండగలకు ఏ పూలు కొన్నానండి, చామంతి పూలు ఉన్నాయంటే వీటితోనే అడ్జస్ట్ అయిపోతాను అనమాట. ఇంకా ప్రతిరోజు ఇవే పెడతాను. మొన్న కూడా కొన్ని పెట్టేసి పెట్టాను. ఈరోజు కూడా పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత ఎంత పెద్ద పువ్వులు. నేను పొద్దున్నే లేసేసి పిల్లలు లేరు వాళ్ళు లేరు కదా, మొత్తం మళ్ళీ పొద్దున్నే అలికేసాను అనమాట. ఇంకా నిన్నటి వరకు జాకెట్లే కుట్టినానండి, నైట్ కూడా జాకెటే కుట్టినాను అనమాట. జాకెట్ కుట్టేసి హెమ్మింగు ఇవన్నీ కుట్టుకునే సరిపోయిందనమాట. ఒక అక్క పెట్టింది అనమాట ఎక్కువ వస్తుందని. ఏం చేద్దాం సిస్టర్, ఎక్కువ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అది ఎంత కంట్రోల్ చేసుకునే వస్తుందన్నమాట. ఇంకా పొద్దున్నే అలికేసి మొత్తము ముగ్గంతా పెట్టేసి స్నానం చేసేసిన అనమాట. వంట దగ్గరికి అయితే వచ్చేసినాను. వంట చేసేసినానంటే నాకు మా ఆయనకే కదా. ఇక్కడ భోగి పండుగ అంటే మెయిన్ దోశలండి. మా చిన్నప్పుడైతే మా అమ్మ ఎప్పుడు దోశలు వేస్తుందా, ఎప్పుడెప్పుడు తినాలని ఎదురు చూసేవాళ్ళం దోశల కోసము. కానీ ఇప్పుడు దోశలు అంటే విరక్తి వచ్చింది. ఆ నాన్ స్టిక్ పెను మీద వేసుకొని వేసుకొని తినాలంటే మా ఆయనకు అసలు దోశ అంటే అస్సలు నచ్చదు అనమాట. దోశ వేసినా అంటే సగం దోశ తింటాడనమాట, ఇంకా ఒకటి కూడా తినాడు అసలు. దోశ వద్దంటే ఇక్కడ చిత్రాన్నం కలిపేసి ఉల్లగడ్డ తాలింపు అయితే చేసేసాను అనమాట. దోశ అంటే ఒకప్పుడు పండగ రోజు మాత్రమే చేసుకునే వాళ్ళండి, అప్పుడు తినబుద్ధి అయ్యేదన్నమాట. ఇప్పుడు అసలు ఆ దోశ అంటే విరక్తి. రోజు దోశ, ఇడ్లీ చెప్పాను కదా, ఇవన్నీ ఇంకా డైలీ తినడమే ఒక పని అయిపోయిందనమాట. అప్పుడు ఉక్కు పెను మీద మా అమ్మ దోశ పోసి కారం వేసిచ్చే ఏం తింటానేమో పండగకు తెలియలు పట్టుకొని మా అమ్మ చుట్టూ తిరిగే వాళ్ళం అనమాట. ఇప్పుడు దోశలు అంటేనే ఇష్టం లేదు. మెయిన్ భోగి పండగ అంటే దోశలు, మామూలుగా దోశలు అండి ఎక్కువ వేసుకునేది. నేనైతే దోశ ఏం వేయలేదనమాట. ఇక్కడ ఈ బల్బు చూసినారు, మా ఆయన అయితే తీసుకొచ్చినాడు అనమాట. అది ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టాలంటే ఇక్కడ దేవుని గుడిలో పెట్టమని అని పెట్టినాడు. మొత్తం మనం సన్సెట్ ఎలా ఉంటుంది అంటే ఉదయించేటప్పుడు సూర్యుడు అస్తమించేటప్పుడు ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా మొత్తం, అది పొద్దు అనేది అలా ఉందన్నమాట దేవుని కాడ పెట్టింటే. ఇలా మొత్తం చూడండి, జాకెట్ అయితే కొంచెం గ్రీన్ కలర్ది అయితే వేసాను. పువ్వులు చూడండి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చామంతి పూలు తప్ప ఇప్పుడు ఇంకే పూలు తీసుకోము, రావు కూడా ఊళ్ళోకి అవే. వాటితో రేగ్గాలు పెట్టేసి ఇంట్లో అయితే పటాలన్నీ ఇప్పుడే పొద్దున్నే వంట చేసేసి అన్నీ, మామూలుగా పిల్లలు ఉన్నారంటే ఈ పని ముందు రోజు చేసుకునేదాన్ని. జాకెట్లు అన్నీ కుట్టుకొని ఇంక ఈరోజు పొద్దున్నే లేసేసి స్నానం చేసేసి ఇంక అంతా అలికేసుకొని ఈ విధంగా అయితే ముగ్గులన్నీ పెట్టుకొని వచ్చి, మామూలుగా మా ఊర్లో అయితే భోగి చేసుకోరండి. భోగి రోజు ఇల్లంతా అలుకుంటారు, మకర చేసుకుంటారు, కనుమ చేసుకుంటారు. మకర రోజు టెంకాయ కొట్టుకుంటారు అనమాట. కానీ ఈరోజు పౌర్ణమి వచ్చింది కదా, ఈరోజు నేను పొద్దున్నే అలికేసి భోగి రోజు టెంకాయ కొట్టేసాను అనమాట. అందరూ మకర కనుమ చేసుకుంటారేమో, మా ఊర్లో అంతే అండి. ఖచ్చితంగా భోగి అయితే అసలు ఎవ్వరు చేసుకోరు అనమాట. కానీ ఈరోజు మంచిదని నేను పొద్దున్నే లేసేసి అలికేసి టెంకాయ కొట్టేసాను అనమాట. ఇంకా రేపు మళ్ళీ ప్రసాదం పెట్టేసి టెంకాయ కొట్టేసి, ఫ్రెండ్స్ మర్చిపోయినాను, నేను అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాను అనమాట. మా పండగ, మా అక్క, మేము అందరం వెళ్తున్నాం మా పుట్టింటికి. ఇక్కడ వచ్చేసి నాకు పసుపు పూసుకోవడం చాలా ఇష్టం అండి కాళ్ళకు. ఎందుకంటే కొంచెం ముత్తైదులాగా పసుపు పూసుకున్నా అంటే నాకు భలే నచ్చుతుంది అనమాట. లైట్గా అలా పసుపు అయితే పూసేసుకున్నాను. పూజ అంతా అయిపోయిందనమాట. ఇంకా అన్నం తినేసి మిగతా పనులు, అదే జాకెట్లు ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట కుట్టేటి, అవి కుట్టేసినానంటే నేను రేపు పండగకు నిమ్మలంగా వెళ్ళిపోవచ్చు అనమాట. నేను ఈరోజు వెళ్ళేదాన్ని, బట్ ఏంటంటే జాకెట్లు ఎక్కువ తీసుకోవడం వల్ల నిలబడిపోయినాను అనమాట. మా నాన్న ఈ సంవత్సరం రాములే నాన్న, ఇంకా జాకెట్లు ఎక్కువ ఉన్నాయంటే ఎందుకు వచ్చే సంవత్సరానికి కూడా తీసుకో జాకెట్లు కుట్టుకుంటాడు ఎందుకు లేంగా అంటున్నాడు అనమాట. మా నాన్నని మా అమ్మని బాధ పెట్టడం ఎందుకనేసి వెళ్తున్నాం. నేను అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. పండగ అంతా నేను పోతేనే వాళ్ళకి హ్యాపీ అనమాట. నమ్ముతారో నమ్మరో, నేను చిన్నపిల్లని అనమాట. మా ఇంట్లో చిన్న అమ్మాయిని, నేను వెళ్ళినానంటే వాళ్ళకి అదొక ఆనందం. పండగ వైబ్రేషన్ అంతా నేను పోతేనే వాళ్ళకి వస్తుంది అనమాట. ఆ రకంగా అలా ఉంటుంది అనమాట. నేను పోతేనే వాళ్ళకి సంతోషం, వాళ్ళు తింటారు కూడా. అందుకనేసి నేను కూడా పోవాలని ఫిక్స్ అయినా అనమాట. మా పిల్లలు ముందే జంపు జిల్లా అని వెళ్ళిపోయినారు, నేను కూడా రేపు వెళ్తాను అనమాట. ఇక్కడ పూజ అంతా అయిపోయింది, కూర్చొని తింటున్నాను అనమాట. నాకు ఎందుకో ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడం చాలా ఇష్టం అండి. ఫుడ్ తినడం కానీ, చేసే పని కానీ, ఎందుకంటే నాకు వీలు ఉండదు అనమాట. ఈరోజు కొంచెం పిల్లోళ్ళు లేదానా కొంచెం నిమ్మలంగా ఆ వీడియో అయినా కూర్చొని తీస్తున్నాను. పిల్లలు ఉన్నారంటే ఈ వీడియో ఇది కూడా చేయలేను. ఒకరోజు నేను ఆల్రెడీ నిన్న వీడియో అయితే పెట్టలేదండి.
ఎందుకంటే కుదరలేదండి, ఏం చేద్దాం, అస్సలు కుదరడం లేదనమాట. ఈ పండగ అయిపోయినా అంటే కొంచెం నిమ్మలంగా కుట్టి నిమ్మలంగా వీడియోలు అన్నా పెట్టాలి. వీడియో పెట్టకపోతే నాకు అసలు ఆ రోజు ఏ పని చేయబుద్ధి కదనమాట. యూట్యూబ్ చేసే వాళ్ళకు నిద్రలో కూడా ఇదే గుర్తుకొస్తుందండి. పెట్టినానా, షార్ట్ పెట్టానా, వీడియో పెట్టానా, వీడియో అప్లోడ్లో పెట్టానా, ఎడిటింగ్ చేసుకున్నానా, ఇవే గుర్తుకొస్తాయి అనమాట. ఇవే కళల రూపంలో గుర్తుకొస్తూనే ఉంటాయి. అలా నాకు కూడా అంతే అనమాట. పెట్టలేదంటే ఆ రోజు అంతంగా ఏదో కోల్పోయినట్టు, ఎందుకు పెట్టలే, ఎందుకు పెట్టలే, పెట్టింటే బాగుంది కదా, ఎందుకు మిస్ అవుతానా, ఎందుకు మిస్ చేస్తానా, ఎన్ని పనులున్నా పక్కన పెట్టి ఇది పెడితే బాగుంటుంది కదా, ఇదే కదా మన జీవితం, ఇలా అనిపిస్తుంది అనమాట ఎందుకు యూట్యూబ్ చేస్తే. ఇక్కడైతే చిత్రాన్నం ఉర్లగడ్డ తింటున్నాను అనమాట. తిందురండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. మన పని ఇంకా మిగతా పని చేసుకోవాలనేసి మా ఆయనకి పెట్టేసినాను, ఆయన తిన్నాడు. నేను తినేసరికి లేట్ అయిపోతుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ భోగి వ్లాగ్ ఒక్కటి మన ఇంటి దగ్గర వస్తుంది అనమాట. ఇంకా మిగతాటన్నీ అమ్మ వాళ్ళ ఊరికి పోయిన తర్వాత ఆడ 2-3 వీడియోలు అయితే వస్తాయి. మకర కనుమ మేము ఎలా చేసుకుంటాము ఏమి అక్క వస్తుంది అనమాట. పోయినసారి అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళినాను. సరే అక్క బావ పిల్లలు అందరూ వస్తారనమాట. అక్కడైతే వ్లాగ్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మా ఆయన ఆశీర్వాదం అయితే తీసుకోవాలనిపించింది అనమాట. కానీ మా ఆయనకు మొహమాటం ఎక్కువ అనమాట. వీడియోలు కనిపించాలంటే భలే ఇబ్బందిగా ఫీల్ అయిపోతాడు. ఈ శారీ వచ్చేసి నా పెళ్ళి కాకముందుదండి, వరల్డ్ is gold అని నాకు ఎందుకు ఈరోజు కట్టుకోవాలనిపించింది అనమాట. కొంచెం ఏదంటే కొంచెం ఎత్తుకోని ఉంటుంది అనమాట. కోకంటే బాడీకి అతుక్కోదు, కొంచెం నిలుకో ఉంటుంది శారీ, అలా ఉంటుంది అనమాట. ఇంట్లో పూజ చేసేసి భర్త ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదండి. మంచిగా అనిపించింది అనమాట నాకు. ఇలా మా ఆయనతో మంచిగా బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. Once again happy Bhogi.